ఈ జీవితం నాకేమీ నచ్చలేదు. నేను ఎన్నేళ్లైనా రాజుని కాలేకపోతున్నాను. నువ్వు ఖచ్చితంగా రేపటి రోజును చూడలేవు. <laughs> అయిపోయావు.
ఆహారంతో ఆడుకోవద్దని మీ అమ్మ నీతో ఎప్పుడు చెప్పలేదా?
నువ్విక్కడికెందుకు వచ్చావు?
నేను ఇక్కడికి వచ్చింది మహారాజు Mufasa గారు వస్తున్నారని చెప్పడానికి. పొద్దున ఉత్సవానికి రాలేకపోయినందుకు ఆయన క్షమాపణ అడగడం మంచిది.
నీ వల్ల అనవసరంగా నేను నా భోజనాన్ని పోగొట్టుకున్నాను.
రాజుగారికి కోపం వస్తే అంతకంటే ఎక్కువే పోగొట్టుకుంటాం. ఆయన నీ మీద చాలా కోపంగా ఉన్నారు.
నాకు భయంతో వణుకొచ్చేస్తా ఉంది.
వద్దు Scar, నా వంక అలా చూడకు, కాపాడండి.
Scar, వాణ్ణి వదిలే.
సరైన సమయానికి వచ్చారు మహారాజా.
చాలా విచిత్రంగా ఉంది. మీలాంటి మహారాజు నాలాంటి సామాన్యుడితో మాట్లాడుతున్నారే.
ఉదయం జరిగిన ఉత్సవానికి నువ్వెందుకు రాలేదు అని అడుగుతున్నాను.
ఉత్సవం ఈ రోజా? ఓ, నాకు చాలా బాధగా ఉంది. నేను మర్చిపోయాను మహాప్రభు.
ఏంటి, మహారాజు గారి సోదరుడు అయ్యుండి మర్చిపోయాను అనడానికి సిగ్గుగా లేదు? అసలు ఇలాంటి ఉత్సవాలకి నువ్వు ముందు ఉండాలి Scar.
నేను ముందు ఉండేవాణ్ణి, ఆ బుడతడు ఈ భూమి మీద పుట్టనంత వరకు.
ఆ బుడతడు నా కొడుకు మాత్రమే కాదు, కాబోయే మహారాజు కూడా.
అయితే నేను మంచి చెడ్డలు నేర్చుకుంటాను.
రాజుకు వెన్ను చూపించకూడదు Scar.
మహారాజా, నేను వెళ్ళకపోతే మీ వెన్నుని నేను చూడాల్సొస్తుంది.
నాతో సవాల్ చేస్తున్నావా?
ఓర్పు, ఓర్పు. మిమ్మల్ని సవాలు చేసేంత ధైర్యం నాకు లేదు.
జాలేస్తుంది. ఎందుకని?
మా ఇద్దరిలో బుద్ధి బలం విషయానికొస్తే నాకే ఎక్కువ, కానీ కండబలం విషయంలో మాత్రం నేను చాలా తక్కువ. అందుకే సవాలు చేయడం లేదు.
ప్రతి కుటుంబంలో ఇలాంటి వాళ్ళు ఒకరు ఉంటారు. మా కుటుంబంలో ఇద్దరు సంతోషకరమైన సమయాల్ని కూడా చెడగొడుతూ ఉంటారు.
వీణ్ణేం చేయాలో అర్థం కావడం లేదు.
వదలకండి వాడిని, వెంటనే ఒక పట్టు పట్టండి.
Zazu,
ఓ మాట చెప్పనా? అతను తప్పు చేసినప్పుడల్లా జాలి పడకుండా శిక్షించండి.